ఇక లక్ష్మి ఇంట్లో అందరూ నిద్రపోయిన తర్వాత తన లగేజ్ తీసుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఆ ఇంటి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అంతలో లక్ష్మి వెళ్ళేది చాట్ నుంచి అంబిక సుభాష్ ఇద్దరు చూసి వెంటనే అంబిక, సుభాష్ నువ్వు తప్పు చేయాల్సింది ఆ రోజు కాదు, ఈ రోజు ఆ లక్ష్మి ఇంటి నుంచి వెళ్ళిపోతుంది, దాన్ని ఈ లోకం విడిచిపోయేలాగా నువ్వు చేయాలి అని అంబిక చెప్తూ ఉండగా లక్ష్మికి ఏ ఆధారం దొరకకుండా మాయం చేసి చంపేస్తాను అని చెప్పేసి లక్ష్మి అలా ఒంటరిగా వెళ్తూ ఉండగా సుభాష్ వెనకాలే మొహానికి మాస్క్ పెట్టుకొని ఫాలో అవుతూ ఉంటాడు. ఇక సుభాష్ నీడను గమనించిన లక్ష్మి అతన్ని చూసి చాలా భయంతో పరుగులు పెడుతూ ఉంటుంది. అయినా కూడా సుభాష్ లక్ష్మిని వెంబడిస్తూ ఉంటాడు. దాంతో లక్ష్మి అలా పరిగెడుతూ ఒక చోట కింద పడిపోవడంతో వెంటనే సుభాష్ వెళ్లి లక్ష్మి పైకి లేవగానే కత్తి తీసి చూపిస్తూ లక్ష్మిని పొడవబోతూ ఉంటాడు. దాంతో లక్ష్మి షాక్ అయిపోతూ ఒక్కసారిగా భయంగా హా అని పెద్దగా అరుస్తూ కళ్ళు మూసుకోగానే కరెక్ట్ గా సుభాష్ లక్ష్మి కడుపులో పొడవబోతున్న సమయానికి అక్కడికి విహారీ వచ్చి సుభాష్ చేతిని గట్టిగా పట్టుకొని సుభాష్ ని అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఇక విహారీని చూసిన లక్ష్మి షాక్ అవుతూ ఉంటుంది. మరి సుభాష్ ని అడ్డుకునే ప్రయత్నంలో లక్ష్మిని కాపాడబోయి విహారీ ప్రమాదంలో పడబోతున్నాడా అనేది రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.